చరిత్ర గతిని మార్చిన యుద్ధాలు, నేలమట్టమైన సామ్రాజ్యాలు, రాత్రికి రాత్రే కనుమరుగైన బిలియన్ డాలర్ల కంపెనీలు, వీటన్నిటి వెనుక ఉన్నది ఎవరో తెలుసా? చదువుకునేవారు కాదు, తెలివి తక్కువవారు అంతకంటే కాదు, లోకం మెచ్చిన మేధావులు. ప్రపంచాన్ని వేళ్ల మీద ఆడించగల శక్తి ఉన్నవారు కూడా సామాన్యుడు చేయని అత్యంత పేలవమైన తప్పులు చేసి సర్వం కోల్పోయారు. ఒక్క క్షణం ఆలోచించండి, మన జీవితంలో కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఎంతో ప్లాన్ చేసి అంతా నాకే తెలుసు అని ధీమాగా ఉండి తీసుకున్న ఒక్క నిర్ణయం అటర్ఫ్లాప్ అయిందా? అప్పుడు మనం మనల్ని ప్రశ్నించుకుని ఉంటాం, నేను ఇంత తెలివైన వాడిని కదా, మరి ఇలాంటి సిల్లీ మిస్టేక్ ఎలా చేశాను అని. ఈరోజు మనం ఆ మిస్టరీని ఛేదించబోతున్నాం. మేధావులను సైతం మట్టి కరిపించే ఆ వింతైన మానసిక స్థితిని, ఆ ego ట్రాప్ను లోతుగా విశ్లేషించబోతున్నాం. మనం సాధారణంగా ఏమనుకుంటామంటే, ఒక వ్యక్తికి విపరీతమైన జ్ఞానం ఉంటే వారు తప్పులు చేయరు అని. కానీ సైకాలజీ దీనికి విరుద్ధంగా చెప్తుంది. దీన్నే మనం cognitive bias అంటాం. చరిత్రలో మేధావిగా పేరుగాంచిన నెపోలియన్ రష్యాపై దాడి చేసి తన లక్షలాది మంది సైన్యాన్ని పోగొట్టుకోవడం వెనుక ఉన్నది ఆయన తెలివి తక్కువతనం కాదు, తన వ్యూహం ఎప్పటికీ విఫలం కాదు అనే అతి విశ్వాస పక్షపాతం. ప్రాచీన గ్రీకు తత్వవేత్త సోక్రటీస్ ఒక అద్భుతమైన మాట చెప్పారు, నాకు ఏమీ తెలియదు అని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం అని. కానీ మేధావులు తరచుగా ఈ సూత్రాన్ని మర్చిపోతారు. అలాగే భారతీయ సెలబ్రిటీల విషయానికి వస్తే అమితాబ్ బచ్చన్ గారు తన కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ABCL అనే కంపెనీని ప్రారంభించి భారీ నష్టాల్లో కూరుకుపోయారు. ఆ సమయంలో ఆయన మేధస్సు పనిచేయలేదా? లేదు, అది కేవలం అతి విశ్వాసం అనే ego trap. మన విషయంలో కూడా ఇదే జరుగుతుంది. మనకి ఏదైనా విషయంపై పట్టు ఉన్నప్పుడు మన మెదడు మనకు ఒక రక్షణ కవచంలో కాకుండా ఒక అహంకార బందీఖానాలా మారుతుంది. మన మనస్సు ఒకటి, మెదడు ఒకటి చెప్పినప్పుడు మనం తరచుగా మెదడు సృష్టించే తప్పుడు లాజిక్ని ఎంచుకుంటాం. ఎందుకంటే మన మేధస్సు ఆ తప్పును కూడా సమర్థించుకోవడానికి 100 కారణాలు వెతుకుతుంది. మన తెలివితేటలే మనకు శత్రువుగా మారే క్షణం ఇది. దీన్ని వివరించడానికి శాస్త్రవేత్తలు ఒక వింతైన ప్రభావాన్ని కనుగొన్నారు. అదే dunning kruger effect. దీని ప్రకారం తక్కువ జ్ఞానం ఉన్నవారు తాము చాలా గొప్ప మేధావులమని భ్రమపడతారు. అయితే ఈ ప్రభావానికి మరో కోణం ఉంది. అత్యంత తెలివైన వారు తమకు ఒక విషయం సులభంగా అనిపిస్తే అది ప్రపంచంలో అందరికీ సులభమే అని భావిస్తారు. దీన్నే ఫాల్స్ కన్సెన్సస్ అంటారు. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో రామ్ గోపాల్ వర్మ గారి ఉదాహరణ తీసుకోండి. ఒకప్పుడు ట్రెండ్ సెటర్ సినిమాలు తీసిన ఆయన ఆ తర్వాత తన పద్ధతే కరెక్ట్ అని నమ్మి వరుస డిజాస్టర్స్ ఇచ్చారు. ఒక ఇంటర్వ్యూలో ఆయన, నా సినిమాలే నా ప్రపంచం, ప్రేక్షకులు నా స్థాయికి రావాలి అన్నట్లుగా మాట్లాడేవారు.
ఇక్కడ మేధస్సు కంటే అహం ఎక్కువగా పనిచేసింది. మన ఆఫీస్లోనో లేదా ఇంట్లోనో కూడా మనం ఇది ఇంతే కదా, నాకంటే బాగా ఎవరికి తెలుసు అని అనుకున్న ప్రతిసారి మనం ఈ డానింగ్ క్రూగర్ ట్రాప్లో పడుతున్నామని అర్థం. స్టీఫెన్ హాకింగ్ అన్నట్లు జ్ఞానానికి అతిపెద్ద శత్రువు అజ్ఞానం కాదు, జ్ఞానం ఉందనే భ్రమ. మరో ప్రమాదకరమైన విషయం కన్ఫర్మేషన్ బయాస్. అంటే తెలివైన వారు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి మద్దతు ఇచ్చే సాక్ష్యాలను మాత్రమే వెతుకుతారు. మనకు వ్యతిరేకంగా ఉన్న నిజాన్ని కళ్ళ ముందు పెట్టినప్పటికీ కూడా మనం చూడం. ఎందుకంటే మన అహం ఆ నిజాన్ని ఒప్పుకోవడానికి అడ్డుపడుతుంది. దీనివల్ల మనం మన సొంత తప్పులను గుర్తించలేని ఒక క్లోజ్ లూప్లో చిక్కుకుపోతాం. మన రాజకీయ నాయకులు లేదా స్టార్ క్రికెటర్స్ లేదా సినిమా స్టార్స్ ఫ్యాన్స్ని గమనించండి. ధోని లేదా విరాట్ కోహ్లీ ఒక మ్యాచ్లో విఫలమైతే అది వారి తప్పు కాదు అని నిరూపించడానికి ఫ్యాన్స్ ఎన్ని గణాంకాలు వెతుకుతారో కదా. అదే కన్ఫర్మేషన్ బయాస్. ప్రాచీన కాలంలో దేవుడు లేదా సమాజం విధించిన నియంత్రణలు మన మెదడును నియంత్రించేవి. కానీ ఇప్పుడు మనం మన అహానికి మనమే యజమానులు అయ్యాం. ఈ అదుపులేని మేధస్సు చివరికి వినాశనానికి దారితీస్తుంది. అత్యంత ప్రమాదకరమైన జీవి మనిషి మెదడే అని చెప్పడానికి ఇవే నిదర్శనాలు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మరో ఆసక్తికరమైన ఉదాహరణ దర్శకుడు శంకర్ గారు. రోబో లేదా శివాజీ వంటి భారీ విజయాల తర్వాత ఇటీవల కాలంలో ఆయన సినిమాల విషయంలో మేధస్సు ఎక్కడో తడబడింది కదా. అత్యంత భారీధనం, గ్రాండియర్ అనే మాయలో పడి కథలోని ప్రాణాన్ని మర్చిపోవడం కూడా ఒక రకమైన ego ట్రాపే. అలాగే బిజినెస్ ప్రపంచంలో విజయమాల్యాన్ని చూడండి. ఆయన స్థాపించిన కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అనేది ఒక అద్భుతమైన ఐడియా. కానీ అది తన ఇమేజ్ని పెంచుకోవడానికి చేసిన ప్రయత్నం తప్ప గ్రౌండ్ రియాలిటీని గమనించలేకపోయింది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్నట్లు ఒకే తప్పును మళ్ళీ మళ్ళీ చేస్తూ భిన్నమైన ఫలితం ఆశించడం పిచ్చితనం. మేధావులు తరచుగా ఈ పిచ్చితనంలోనే చిక్కుకుంటారు. అసలు మేధావులు ఎందుకు ఇలాంటి ట్రాప్స్లో పడతారు? దీనికి సైకాలజీలో intelligence trap అనే పేరు ఉంది. ఎవరైతే ఎక్కువగా ఆలోచించగలరో వారు తమ తప్పులను సమర్థించుకోవడానికి కూడా చాలా అద్భుతమైన లాజికల్ రీజన్స్ను వెతకగలరు. ఒక సామాన్యుడు తప్పు చేస్తే నేను తప్పు చేశాను అని ఒప్పుకోవడానికి అవకాశాలు ఎక్కువ. కానీ ఒక మేధావి తప్పు చేస్తే ఆ తప్పును కూడా ఒక మాస్టర్ ప్లాన్గా ప్రపంచానికి వివరించడానికి ప్రయత్నిస్తాడు. ఇక్కడే వినాశనం మొదలవుతుంది. మన మెదడు మనల్ని కాపాడాల్సింది పోయి మనల్ని భ్రమల్లో ఉంచే పనిని మొదలు పెడుతుంది. అందుకే విజ్ఞానం పెరిగే కొద్దీ మనకు తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయని గుర్తించడం చాలా ముఖ్యమైన విషయం.
చరిత్రలో మరో షాకింగ్ ఉదాహరణ విలియం జేమ్స్ సిడీస్. మీకు తెలుసా, ఈయన ఐక్యూ 250 నుండి 300 మధ్యలో ఉండేదని చెప్తారు. అంటే ఐన్స్టీన్ కంటే ఎక్కువ. 11 ఏళ్లకే, కేవలం 11 సంవత్సరాలకే హార్వర్డ్ యూనివర్సిటీలో లెక్చర్స్ ఇచ్చేవాడు. కానీ చివరికి ఆయన జీవితం ఎలా ముగిసిందో తెలుసా? ఒక క్లర్క్గా, సామాన్యుడిగా, ఒంటరిగా మరణించాడు. అంత తెలివితేటలు ఉండి కూడా తన జీవితాన్ని సరైన దారిలో పెట్టుకోలేకపోవడానికి కారణం సామాజిక అవగాహన లేకపోవడం అండ్ తన మేధస్సు సృష్టించిన ఏకాంతంలో చిక్కుకుపోవడమే. ఇది మనకు ఖచ్చితంగా ఒక గొప్ప పాఠం. కేవలం ఐక్యూ మాత్రమే ఉంటే సరిపోదు, మన ఎమోషన్స్ను, మన అహాన్ని ఎలా నియంత్రించాలో కూడా మనకు తెలియాలి. భారతీయ సంగీత ప్రపంచంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన ఎంత గొప్ప గాయకుడైనా చివరి వరకు కూడా ఆయన ఒక విద్యార్థిలా ఉండేవారు. ఒక ఇంటర్వ్యూలో ఆయన అన్నారు, నేను ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను అని. ఈ లక్షణమే ఆయన్ను దశాబ్దాల పాటు శిఖరాగ్రాన ఉంచింది. అదే సమయంలో కొంతమంది సంగీత దర్శకులు తాము చేసిన ఒక పాట సూపర్ హిట్ అయితే ఆ తర్వాత తామే సంగీత సామ్రాజ్యానికి యజమానులని ఫీల్ అయ్యి కనుమరుగైపోయారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, సక్సెస్ని తలకెక్కించుకోకపోవడం అనేది అతిపెద్ద skill. We shouldn't let our success go to our head. Neuro science ప్రకారం మన మెదడు ఎప్పుడూ తక్కువ శక్తిని ఉపయోగించడానికి ప్రయత్నిస్తుంది. అందుకే ఒకసారి ఒక విషయాన్ని నిజమని నమ్మితే దాన్ని మార్చుకోవడానికి మెదడు ఇష్టపడదు. మేధావుల విషయంలో కూడా ఈ నమ్మకం చాలా బలంగా ఉంటుంది. వారు తమ మేధస్సుతో అద్భుతమైన మెంటల్ మోడల్స్ నిర్మించుకుంటారు. కానీ ఆ మోడల్స్ వాస్తవ ప్రపంచంతో విభేదించినప్పుడు వారు వాస్తవాన్ని మార్చడానికి ప్రయత్నిస్తారు తప్ప తమ ఆలోచనలు కాదు. ఇది ఒక రకమైన మేధోపరమైన మొండితనం. పురాతన భారతీయ గ్రంథాల్లో అహంకారం గురించి అద్భుతమైన విశ్లేషణ ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటారు, అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే అని. అంటే అహంకారంతో మునిగిపోయినవాడు తానే కర్తనని, అంతా తన వల్లనే జరుగుతుందని భ్రమపడతాడు. ఆధునిక సైకాలజీ చెప్తున్న ego ట్రాప్కు ఇది ఒక అద్భుతమైన మూలం. ఎంతటి మేధావైనా తన అహాన్ని మాత్రం అదుపులో ఉంచుకోకపోతే అది తన వినాశనానికి దారితీస్తుందని మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే హెచ్చరించారు. మరి ఈ ego ట్రాప్స్ నుంచి బయటపడటం ఎలా? మొదటిది, మనకు అంతా తెలుసు అనే భ్రమను మనం ఖచ్చితంగా వదిలేయాలి. మన నిర్ణయాలపై మనకే సందేహం ఉండాలి. ప్రతిస్పందన ఆలస్యం అంటే డిలే రెస్పాన్స్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఒక నిర్ణయం తీసుకునే ముందు అది ఎంత గొప్పదైనా సరే కనీసం ఒకరోజు ఆగండి.
అప్పుడు మన మెదడులోని ఎమోషనల్ పార్ట్ శాంతించి లాజికల్ పార్ట్ పనిచేయడం మొదలు పెడుతుంది. రెండవది, మనతో ఎప్పుడూ విభేదించే వ్యక్తుల సలహాలు తీసుకోండి. ఎవరైతే మన ఆలోచనలోని లోపాలను ధైర్యంగా ఎత్తి చూపుతారో వారే మనల్ని పెద్ద తప్పుల నుండి కాపాడగలరు. దీన్నే మనం డెవిల్స్ అడ్వకేట్ స్ట్రాటజీ అంటాం. పాత నమ్మకాలు తప్పు అని నిరూపించినప్పుడు వాటిని వదిలివేసే మొండితనం పెంచుకోవాలి. తెలివైన వారు చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే వారు తమను తాము సరిదిద్దుకునే వినయాన్ని కోల్పోతారు. చార్లీ మంగర్ అనే ఇన్వెస్టర్ చెప్పినట్టు మనకు నచ్చిన ఆలోచనలను చంపేయడం అనేది ఒక క్రమశిక్షణ. మనం ప్రతిరోజు చేసే పనుల్లో కూడా ఈ ego ట్రాప్స్ ఉంటాయి. ఉదాహరణకు మీరు ఒక స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్ అనుకోండి. ఒక కంపెనీ షేర్ బాగుందని మీరు కొన్నారు. ఆ తర్వాత ఆ కంపెనీ నష్టాల్లో ఉందని తెలిసినా మీరు మీ నిర్ణయం తప్పు అని ఒప్పుకోలేక మళ్ళీ పెరుగుతుందిలే అని వేచి చూస్తారు. దీన్నే మనం సంక్ కాస్ట్ ఫ్యాలసీ అంటాం. అంటే ఇప్పటికే కొంత సమయం లేదా డబ్బు ఖర్చు చేశాం కాబట్టి అది తప్పు అని తెలిసినా కొనసాగిస్తాం. ఇది మనల్ని మరింత నష్టాల్లోకి నెడుతుంది. మేధావులు ఇక్కడ చేసే తప్పు ఏమిటంటే వారు తమ లాజిక్తో ఆ నష్టాన్ని కూడా లాభంగా చూపించుకోవడానికి ప్రయత్నిస్తారు. జ్ఞానం అనేది వెలుగు లాంటిది, కానీ ఆ వెలుగు మన కళ్ళను మిరుమిట్లు గొలిపితే ఖచ్చితంగా మనం దారి తప్పడం ఖాయం. మనం ఎంత నేర్చుకున్నా ఈ విశ్వం ముందు మనం ఒక చిన్న ఇసుక రేణువు లాంటి వాళ్ళమని గుర్తించినప్పుడే మనకు నిజమైన జ్ఞానం కలుగుతుంది. మనిషి తన సొంత మేధస్సును నియంత్రించుకోలేకపోతే ఆ మేధస్సే తనను అంతం చేస్తుంది. అహం అనే మంచు కప్పేసినప్పుడు సూర్యుడు లాంటి తెలివితేటలు కూడా పనిచేయవు. అందుకే జ్ఞానంతో పాటు వినయాన్ని నిరంతరం నేర్చుకునే తత్వాన్ని మనం తోడు చేసుకోవాలి. అప్పుడే మనం ఈ ego ట్రాప్స్ నుంచి బయటపడి సరైన నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోగలం. మన అహం మనల్ని నడిపించనివ్వకండి. మన విజ్ఞతను ఆయుధంగా మలుచుకుందాం. ఈ విశ్వంలో అత్యంత విలువైంది ఆలోచన. కానీ ఆ ఆలోచనే అహంకారంతో కలిస్తే అది విషంగా మారుతుంది. లోకంలో ఎందరో గొప్ప మేధావులు తమ సొంత సామర్థ్యంపై అతిగా ఆధారపడి కూలిపోయిన ఘటనలు మనకు పాఠాలుగా మిగిలాయి. ఉదాహరణకు టైటానిక్ షిప్ నిర్మించిన ఇంజనీర్లు అది ఎప్పటికీ మునిగిపోదు అని భావించారు. ఆ అతి విశ్వాసం వల్ల అవసరమైన లైఫ్ బోట్స్ను కూడా వారు ఏర్పాటు చేయలే. ఫలితం ఏమైందో మనందరికీ తెలుసు. మన జీవితాల్లో కూడా మనం నిర్మించుకున్న కొన్ని నమ్మకాలు మనల్ని ప్రమాదంలోకి నెట్టవచ్చు. అందుకే ఎప్పుడూ ఒక సందేహంతో, ఒక విమర్శనాత్మక దృష్టితో మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త రిచర్డ్ ఫైన్మన్ ఒక అద్భుతమైన నియమాన్ని చెప్పారు. మొదటి సూత్రం ఏమిటంటే నిన్ను నువ్వు మోసం చేసుకోకూడదు. ఎందుకంటే నిన్ను నువ్వు మోసం చేసుకోవడం ప్రపంచంలోనే అత్యంత సులభమైన పని. మేధావులు తమ సొంత తెలివితేటలతో తమను తాము ఎలా మోసం చేసుకుంటారో అర్థం చేసుకుంటే మనం చాలా ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. మన అహం మన కళ్ళకు గట్టిన గంతలను విప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం.
ముగింపుగా ఈరోజు ప్రయాణంలో మనం తెలుసుకున్న ముఖ్య విషయం ఏమిటంటే, ఇంటెలిజెన్స్ అనేది ఒక కత్తి లాంటిది. దాన్ని పదునుగా ఉంచడమే కాదు, ఎలా హ్యాండిల్ చేయాలో కూడా మనకు తెలియాలి. లేదంటే అది మనల్ని మనమే గాయపరుచుకునేలా చేస్తుంది. ముగించే ముందు ఒక చిన్న టాస్క్. మన జీవితంలో అతి విశ్వాసం వల్ల చేసిన ఒక తప్పును కింద కామెంట్ చేద్దాం. అది ఇంకొకరికి పాఠం కావచ్చు. చూద్దాం ఎంతమంది తమ తప్పును మరొకరికి ఒక పాఠంగా చెప్పగలుగుతారో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విజ్ఞాన మరియు మానసిక రహస్యాల కోసం arvion telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కొత్త కోణంలో చూడడం నేర్చుకుందాం. గుర్తుంచుకోండి, ప్రశ్న వేయడం మొదలుపెట్టినప్పుడే సమాధానాలు దొరుకుతాయి. మన అహం మనల్ని గైడ్ చేయనివ్వకుండా మనం చూసుకోవాలి. మీ విజ్ఞతను ఆయుధంగా మలుచుకోండి. మళ్ళీ మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు. Thank you for watching.